tirumala tirupati దేవస్థానంలో అర్హత లేకపోయినా ఐదు సంవత్సరాల పాటు ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న మాజీ అయిపోయిన ధర్మారెడ్డి మీద రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ధర్మారెడ్డి అరాచకాలన్నీ వెలికి తీయటానికి విజిలెన్స్ వారికే ఆరు నెలల పాటు సమయం పట్టేలాగా ఉంది. నిత్యాన్నదానం దగ్గర నుంచి శ్రీవాణి ట్రస్ట్ నిధుల దగ్గర నుంచి పదివేల రూపాయల టికెట్లు అమ్ముకునే దగ్గర నుంచి సేవా టికెట్లు ఎమ్మెల్యేలు మంత్రులు వేల సంఖ్యలో విడుదల చేసిన సేవా టికెట్ల వివరాలు కూడా లేకుండా చేశారు. అవన్నీ వెలికి తీయటం విజిలెన్స్కే తలనొప్పిగా మారింది. దాదాపు గడిచిన ఐదు సంవత్సరాల్లో టీటీడీలోనే పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని తెలుస్తూ ఉంది. ఇక ప్రసాదాల్లో అయితే ఆ కుంభకోణం చెప్పుకునే పరిస్థితి లేదు. అన్నప్రసాదాల్లో అంతే. సత్రాలు, మఠాలు మఠాలు పన్నెండు నుంచి నలభై రెండు పెరిగిపోయాయి. అవన్నీ శుభ్రంగా స్టార్ హోటళ్ళు, పేరైతే మఠం బోర్డు, లోపల స్టార్ హోటల్. అద్భుతమైన అవకాశం. తిరుమలలో ప్రైవేట్ ఆస్తులు ఉండవు. tirumala tirupati devasthanam నుంచి లీజుకు తీసుకొని మఠం ముసుగులో ఫైవ్ స్టార్ హోటల్స్ నిర్మించుకున్నారు. ఇక స్వామివారిని వ్యాపారంగా మలిచారు. ప్రతి నెల ఒక్కొక్కడు ఆ మఠం ద్వారా మూడు కోట్లు సంపాదించుకుని స్కెచ్ వేసుకున్నారు. పెద్ద ఎత్తున స్టార్ హోటల్స్ నిర్మించుకొని మఠాల బోర్డులు పెట్టి ఎక్కడో కర్ణాటకలో మారుమూల ఉన్న స్వామి పేరు, ఇంకో శారదా పీఠం, ఇంకో పీఠం, ఇంకో కుర్చీ, వాడు బోర్డు పెట్టడం, ఇల్లు బిల్డింగ్ నిర్మించుకోవటం, ఓ ఫైవ్ స్టార్ హోటల్ కట్టుకోవటం, రూములు అద్దెకిచ్చుకోవటం. ఎవరన్నా తిరుమల స్వామివారి సన్నిధులు వివాహం చేసుకోవాలన్నా కూడా మఠాల్లోనే చేసుకోవాలి కాబట్టి, గుళ్ళో చేసుకునే అవకాశాలు ఎవరికి ఉండదు కాబట్టి మఠాలకు డిమాండ్ పెరిగిపోయి గదులు మఠం మొత్తం ఒకసారి కనుక ఒకరోజు మ్యారేజ్కి ఇస్తే పన్నెండు లక్షలు చెల్లించాలంట. ఇక రూమ్స్ అయితే రోజుకు పదివేలు, పన్నెండు వేలు. ఈ విధంగా జరిగిన అరాచకాలన్నీ వెలికి తీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇక సమాచార శాఖలో తెలంగాణ నుంచి వచ్చి ఆ విజయకుమార్ రెడ్డి అనేవాడు చేసిన అరాచకం అంతా ఇంత కాదు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో సాక్షి పత్రికకి ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల యాడ్స్ నిధులు మొత్తం బదిలీ చేశాడు. ఇక ఆ పత్రికని సచివాలయాల్లో పది కాపీలు, వాలంటీర్కి ఒకటి, ఈ విధంగా ప్రతి నెల దాదాపు కోటి ఇరవై లక్షల సర్క్యులేషన్ చేసేందుకు, అంటే ప్రతిరోజు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల కా నాలుగు లక్షల కాపీలు సచివాలయాల్లో పనిచేసే వాళ్ళకి, వాలంటీర్లకి ఫ్రీగా ఇసిరేసి వాడు కనీసం చదివి ఓపెన్ చేసి చదవకపోయినా కూడా ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లించారు. ఒక పత్రిక కొనడానికి ప్రభుత్వం నుంచి బిల్లులు ఈ విధంగా పన్నెండు వందల యాభై కోట్లు లేపారు. ఇక సమాచార శాఖలో ఊరు పేరు చదువు లేని వారికి నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఒక్కొక్కరికి డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష యాభై ఐదు వేలు జీతాలు వేసి డబ్బులన్నీ కాజేశారు.
లోటస్ పాండ్లో పనిచేస్తున్న నలభై మంది పనివాళ్ళ జీతాలు కూడా సమాచార శాఖ చెల్లించినట్లుగా తెలుస్తోంది. ఇవన్నీ వెలుగు తీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. రాబోయే రెండు మూడు నెలల్లో ఒక రిపోర్టు, ప్రాథమిక రిపోర్టు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియో చేస్తున్నాం. ఇక ధర్మారెడ్డి, విజయకుమార్ రెడ్డి కూడా మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, మధ్యంతర బెయిల్ ఇవ్వండి అని హైకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే సజ్జల, ఆర్కే, అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ రెడ్డి ఇలా అంతా వెళ్ళారు. రాబోయే రోజుల్లో వీరు కూడా హైకోర్టు దగ్గరే కాపురం పెట్టే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో విచారణ చేసిన విజిలెన్స్ ఏం తేలబో తెలుస్తూ ఉంది అనే దాని మీద మరో వీడియో చేస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.